చెప్పు.
Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. And let's see how I make. First అయితే ఈ టర్మరిక్ పౌడర్ కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. See how I'm ready. తర్వాత ఆ సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఒక స్పూన్. ఇంకొంచెం వేసుకుందాం. తర్వాత this one Guntur కారం.
దాని నిండా ఇది.
అండ్ this one కొబ్బరి పొట్టు. తర్వాత
స్పూన్.
అల్లం పేస్ట్ స్పూన్ వేసేసుకున్నాం. తర్వాత ధనియాల పొడి కొంచెం
కొంచెం
ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాం. తర్వాత ఇంకా కార్న్ వేసుకోవాలి. Chicken masala and chicken masala. Chicken masala main important. Corn. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేయాలి. ముక్కలకి బాగా పట్టాలి.
ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. అండ్ కొంచెం రైస్, కొంచెం కొత్తిమీర కలుపుకున్నాం. అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూడాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్లో ఇలా ఆయిల్ పోసుకోవాలి వేడెక్కే వరకు. తర్వాత ఇలా ఒక పౌడర్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఆనియన్ మిక్సీలో వేసుకోవాలి. టమోటా అది ఆయిల్లో ఇట్లా అనుకుంటా ఉండాలి. ఆయిల్లో ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ చేసేసుకున్నాం గాయ్స్. అండ్ ఇది కూడా బాగా మగ్గాలి. ఇట్లా ఇట్లా మిక్స్ చేసుకోండి గాయ్స్. మనం ఇక్కడ ఇందాక కలుపుకున్నది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ టమోటా పేస్ట్లోకి వేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గిపోయింది. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఓకేనా? కూర అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి అంతా వేసేసుకొని అండ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, కొంచెం సేపు మిక్స్ చేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టేయాలి. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం రుచి చూసుకుందాం ఎలా ఉందో. బాగుంది గాయ్స్. ముక్క కూడా ఎలా ఉందో చూద్దాం. చూడండి, ముక్క వేసుకుందాం. ఒక ముక్క కూడా వేసుకుందాం. కొంచెం కూల్ అయ్యే వరకు కట్ చేయాలి.
ముక్క కూడా చాలా మెత్తగా వచ్చింది guys. And final chicken curry అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మా నాన్న ఎలా ఉందో టేస్ట్ అడగాలి. నాన్న, నేను చికెన్ కర్రీ చేశాను, టేస్ట్ చూడవా?
తీసుకుంటా.
తిన్నానా బా?
సూపర్. అయినా పడుద్దేమో.
చాలా బాగుంది గాయస్. అండ్ నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అని మీకు తెలుసు. ఇంక నాకు చికెన్ కర్రీ చేసుకోవడం కూడా వచ్చు. మా అమ్మ అవసరం లేకుండా నా చికెన్ తెప్పించుకొని నేనే చేసుకుంటాను. అండ్ మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.